నమస్కారము, నేను Asritha, certified multi style yoga trainer. నాతో చాలామంది చెప్తుంటారు, మేడం మా బాడీ మూవ్ అవ్వదు ఆసనాస్ చేయడానికి అండ్ ఎక్సర్సైజెస్ చేయడానికి అంటారు. ఈరోజు నేను మీకు నార్మల్ ఒక టవల్ తోటి మనం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఎలా చేయగలుగుతాం, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ హ్యాండ్స్ అండ్ లెగ్స్ కానివ్వండి అంత ఫ్లెక్సిబుల్గా ఉండవు కదా. సో అందుకని చెప్పి ఈరోజు నేను స్పెసిఫిక్గా టవల్తో మనం ఏ ఏ ఎక్సర్సైజెస్ చేయొచ్చు అనేది నేను చెప్తాను. మేము ఇంట్లో వాడే టవల్ ఆర్ ఎల్స్ మీ దగ్గర స్పెసిఫిక్గా ఉంటుంది కదా. సో దీన్ని మనం ఏం చేస్తామంటే ఒక హాఫ్గా ఫోల్డ్ చేస్తాం, ఓకేనా? సో ఇది హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత దీంతో కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాను మనం ఎలా చేయగలుగుతాం అనేది. సో ఫస్ట్ కొంచెం షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేది ఈ టవల్ తోటి ఎలా చెప్తానంటే, ముందుగా ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ ఇలా ఇలా లిఫ్ట్ చేస్తారు, ఓకేనా? లిఫ్ట్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా లిఫ్ట్ చేయండి, ఓకేనా? స్ట్రైట్గా లిఫ్ట్ చేసిన తర్వాత ముందు రైట్ సైడ్ అంటే నా ఇప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టిన తర్వాత రైట్ అంటే ఇలా, ఓకేనా? మళ్ళీ ఇలా లెఫ్ట్. ఇది షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళు, హ్యాండ్స్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా simple. One two, make sure మీకు ఇలా కిందికి మీరు హ్యాండ్ అనేది బెండ్ అవ్వాలి, ఈ ఎల్బో కింది భాగం అనేది బెండ్ అవ్వాలి ఖచ్చితంగా, ఓకేనా? Three four five six seven eight nine ten, ఓకేనా? ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. తర్వాత నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే పశ్చిమోత్తనాసన చేయడం రాదు. ఎందుకంటే ఒక్కసారి ఇటు చూడండి, నార్మల్గా మనం ఇలా హ్యాండ్స్ రేస్ చేసి ఇలా టచ్ చేయడం చాలామందికి రాదు. సో ఇది మనము with the help of the towel చేస్తాం. ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పినట్టు టవల్ని హాఫ్ ఫోల్డ్ చేస్తాను కదా, చేసిన తర్వాత మెల్లిగా మీ వెన్నుముక నిటారుగా పెట్టుకోండి. తర్వాత మీ హ్యాండ్స్ అనేది ఇలా, హ్యాండ్స్ కూడా స్ట్రైట్గా ఉండాలి. సో మీరు ఏం చేస్తారు, బెండింగ్ ఫార్వర్డ్ వన్, ఓకేనా? చూసుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మీకు ఇలా స్టిఫ్గా రావాలి టవల్ కూడా. Two three four five six. So చాలామంది నేను క్లాసెస్లో చెప్పినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా లూజ్గా పెడతారు. ఇలా లూజ్గా పెట్టి మీరు ఇలా చేయొద్దు, ఇలా ఇలా అస్సలు చేయకూడదు. సో అందుకని చెప్పి ఈ బోత్ టవల్కి కొంచెం ఇలా స్పేస్ ఇక్కడ ఇక్కడ తీసుకోండి. సో టవల్ ఏమవుతుందంటే మనకి కొంచెం స్టిఫ్గా అవుతుంది, స్ట్రైట్గా ఉంటుంది. Two three. ఇలా ఇలా మనం ఎన్నిసార్లు చేస్తామంటే మనకు ఒక fifteen to twenty times in one సెట్లో చేస్తాము. తర్వాత మిగతా తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ వన్ సెట్ని త్రీ సెట్స్లా చేస్తాము. ఓకేనా? తర్వాత ఇప్పుడు నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏం చేస్తామంటే నార్మల్గా నేను నా లెగ్ని ఇలా కొంచెం బెండ్ చేస్తాను. ఓకేనా? తర్వాత నేను ఏం చేస్తానంటే నా టవల్ని, కాలు ఉంది కదా, కాళ్ళు కింద అంటే మీరు చూసుకోండి నా పాదానికి మధ్యలో భాగం, మధ్యలో భాగంలో నేను టవల్ పెడతాను. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత కరెక్ట్గా పట్టుకోండి. మీరు చూడు చూసుకోవాల్సింది ఏంటంటే గ్రిప్ కరెక్ట్గా ఉందా చూడండి. ఓకేనా? ఇప్పుడు నన్ను చూడండి, ఇలా లెగ్ ఇలా లిఫ్ట్ చేయడానికి కూడా కొంతమందికి రాదు. అలాంటి వాళ్ళకి స్పెసిఫిక్గా ఇలా మధ్యలో టవల్ పెట్టేసి కరెక్ట్గా టైట్గా పట్టుకోండి మీ టవల్ని మీ హ్యాండ్ తోటి. ఓకేనా? తర్వాత ఇలా ఫోల్డ్ చేస్తారు కదా మీరు, ఇలా మెల్లిగా వన్, మళ్ళీ డౌన్. ఓకేనా? తర్వాత two down, three down, four down. ఇలా మీరు మీ లెగ్ ఎంతవరకు లిఫ్ట్ అవుతుంటే, మీరు ఫస్ట్ డే టవల్తో చేశారు, కొంచెం ఇక్కడ వరకు లిఫ్ట్ అయింది, కానీ మీరు రోజు చేస్తూ ఉంటే ఇక్కడ వరకు లిఫ్ట్ అయిన మీ లెగ్ ఇక్కడ వరకు లిఫ్ట్ అవుతుంది. ఓకేనా? అలా మెల్లిగా స్ట్రైట్గా లిఫ్ట్ చేయండి. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మీ లెగ్ అనేది ఇలా స్ట్రైట్గా ఉందా అబ్జర్వ్ చేసుకోండి. ఓకే, డౌన్, మళ్ళీ త్రీ డౌన్. సో ఇప్పుడు నేను ఏం చేశాను, రైట్ లెగ్తో చేశాను కదా, అదే విధంగా మళ్ళీ లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేస్తాను. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఈ టవల్తో చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే కొంచెం ఇంబ్యాలెన్స్ అయినా కూడా మన కాలు ఇలా పడిపోవడం అలా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే సేమ్ మిడిల్ ఆఫ్ the లెగ్లో మీరు టవల్ పెడతారు. పెట్టిన తర్వాత మెల్లిగా వన్ డౌన్, టూ డౌన్. ఇక్కడ మీరు చూడండి మోకాళ్ళ మూమెంట్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి, నేను ఎలా మూవ్ చేస్తున్నాను. Three down, four down, five down, six down, seven down, eight down, nine down, ten down.
సో ఇప్పుడు నేను ఈ చెప్పిన వెరీ బేసిక్ ఎక్సర్సైజెస్, మనం టవల్తో చేసే ఎక్సర్సైజెస్ మీరు ఎక్కడ బెడ్ మీద కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఏంటంటే కొంతమందికి ఈ చలికాలంలో ఏంటంటే అంత కరెక్ట్గా చేయనీకి ఆర్ ఎల్స్ బాడీ చాలా స్టిఫ్గా అయిపోతుంటుంది. అలాంటి వాళ్ళకి ఇలా సింపుల్ ఎక్సర్సైజెస్ ఏదో ఒక మూమెంట్ అనేది మీరు మీ బాడీకి ఎప్పుడూ ఇస్తూ ఉండండి. అలాగే మీరు నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే కింద ఇచ్చిన నంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.